యాదాద్రిభువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురంలో ట్రిపుల్ ఆర్ బాధితుల నిరసన. ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన రైతులు భూముల సమస్యలపై పాటలు పాడుతూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. ట్రిపుల్ ఆర్ రోడ్డు కారణంగా భూములు కోల్పోతున్నామన్న రైతులు భూములకు సరైన మార్కెట్ రేటు ఇవ్వాలని డిమాండ్. తక్కువ మొత్తంలో పరిహారం కట్టివేస్తున్న ప్రభుత్వంపై ఆగ్రహం. మా రైతుల పొట్టలు కొట్టొద్దు, భూమికి భూమి ఇవ్వాలి అంటూ నినాదాలు. ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట పెద్ద సంఖ్యలో రైతులు నిరసన.
పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పుట్టెడు కష్టం చేసిన పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, కరువైనాదే మా రైతన్నా. కర్రు నాగలి కన్నీరంటే గడ్డపార గోడు గోడున ఎడ్చినాదే, గోడు గోడున ఎడ్చినాదే, గోడు గోడున ఎడ్చినాదే, ఒంటి చేతులు కాసుల బీజం తింటావనుకుంటే ఓ రైతన్నా, గాలి పువ్వే కరువైనాదే మా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పుట్టెడు అన్నం కరువైనాదే మా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే నా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే మా రైతన్నా. వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత.
ఐక్యత, రైతు సంఘాల ఐక్యత, భూ నిర్వాహకుల ఐక్యత, భూ నిర్వాహకుల ఐక్యత. రోడ్డు మాకు వద్దురో, త్రిపులారు వద్దురో, త్రిపులారు వద్దురో, రోడ్ల మన్ను కొట్టకురో, త్రిపులారు వద్దురో, రోడ్ల మన్ను కొట్టకురో, రోడ్ల మన్ను కొట్టకురో, రోడ్ల మన్ను కొట్టకురో. వర్ధిల్లాలి భూ నిర్వాహకుల ఐక్యత, భూ నిర్వాహకుల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత. రోడ్డు మాకు వద్దురో, రోడ్డు మాకు వద్దురో.